దురలవాట్లకు బానిసైన చోరీ కేసులో నిందితుల నుంచి ఆరు ల్యాప్టాప్లు, మూడు mobile ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని ద్వారకా జోన్ సిఐ సిహెచ్ శ్రీనివాసరావు తెలిపారు. ఎంవీపీ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమిళనాడుకు చెందిన ఇద్దరు యువకులు గణేష్ శంకర్, మంజునాథన్ మహారాష్ట్ర విశాఖలో చోరీలు చేసి వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తున్నారు. వీరు రెండు వేల ఇరవై ఒకటి నుంచి విశాఖలో నేరాలు చేస్తున్నారు. ఇక్కడ పదిహేను రోజుల్లో మూడు చోరీలు చేశారన్నారు. భీమిలి ఆనందపురంలో కూడా వీరి మీద చోరీ కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు. వీరిని వెంకోజీపాలెం జంక్షన్ వద్ద అరెస్టు చేశామన్నారు. గణేష్ శంకర్ కి భార్య, నలుగురు పిల్లలు ఉన్నారన్నారు. ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడని స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో M V P station crime S I N Jagadish పాల్గొన్నారు.
M V P police station Visakhapatnam city నందు నమోదు చేయబడిన two twenty three by twenty four under section four fifty four three eighty ఐపీసీలో మేము ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయి పేరు గణేష్ శంకరన్. ఈయన తమిళనాడుకు చెందిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళే కాకుండా వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. ప్రస్తుతానికి మనకి మన కేసుల్లో గణేష్ శంకరన్ మరియు మంజునాథన్ అనే ఇద్దరు వ్యక్తులు మనం ఎంవీపీ పోలీస్ స్టేషన్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళు తమిళనాడులో, మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విజయనగరం ఏరియాల్లో ల్యాప్టాప్స్ అండ్ సెల్ ఫోన్స్ దొంగతనం చేసి మళ్ళీ తమిళనాడు తీసుకెళ్ళి అక్కడ చోరు బజార్లో అమ్మేస్తారు. ఆ వచ్చిన డబ్బులతో బెట్టింగ్లు, ఇక మందు, సిగరెట్లు అన్ని జలసాలకు ఖర్చు పెట్టుకుంటూ వీళ్ళు ఇటువంటి దొంగతనాలకు పదే పదే పాల్పడుతున్నారు. వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళంతా కలిసి మనకి ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా సిటీలు కూడా ఇటువంటి నేరాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్యన గత నెల ఈ పదిహేను రోజుల్లో ఎంవీపీ పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ఒక మూడు కేసుల్లో వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది మూడింట్లో. దాంట్లో భాగంగా మనం టెక్నికల్ డిపార్ట్మెంట్లో అందరినీ సహాయ సహకారాలతో పట్టుకోవడం జరిగింది. వీళ్ళని ఇంటరాగేట్ చేస్తే దీంతో పాటుగా విజయనగరం టూ టౌన్లో కేసులు ఉన్నాయి, అలాగే ఆనందపురం, అలాగే భీమిలి ఏరియాలో కొన్ని చేయడం జరిగింది. ఈ విధంగా నేరాలు చేసుకుంటూ వీళ్ళు వచ్చే డబ్బుల్ని జలసాలకి వాడుకుంటున్నారు. ఇందులో ఈ మంజునాథ్ పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. కానీ భార్యతో గొడవలతో ఆవిడ వదిలేశాడు. వీడికి ఇదే పని ఇంకా. అలాగే ఈ గణేష్ శంకర్ అన్నవాడు కూడా నలుగురు పిల్లలు. ఈ నలుగురు పిల్లలు ఈ భార్యతో వీడికి వచ్చే జీతం అంటే ఆటో నడుపుతాడు, దానివల్ల ఆ డబ్బులు సరిపోక, అదే కాకుండా చెడు వ్యసనాల వల్ల కూడా వీళ్ళు ఇటువంటి దొంగతనాలు పాల్పడడం జరుగుతుంది.